Hi friends, welcome back to our channel America Abbai. ఈ వీడియోలో మనం చాలా ఈజీగా అమెరికాలో ఉండే అందరూ యూజ్ చేసే డాలర్ బిల్స్ ని అండ్ అదే విధంగా కాయిన్స్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇండియాలో ఉన్న మా ఫ్రెండ్స్ కానీ అదేవిధంగా మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ కొన్ని సందర్భాల్లో కాల్ చేసినప్పుడల్లా యూఎస్ బిల్ ఎలా ఉంటాయి, అక్కడికి ఇక్కడికి కంపారిజన్ ఏంటి అన్నట్టు అడగడం జరిగింది. సో that వాళ్ళు అండ్ మీరు కూడా చూసినట్టు ఉంటుంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. మన ఇండియాలోని కరెన్సీ నోట్ల పైన కేవలం గాంధీ తాత బొమ్మ మాత్రమే అన్ని నోట్ల పైన కనిపిస్తూ ఉంటుంది. కానీ అమెరికాలో డిఫరెంట్. ఇవేనండి అమెరికన్ కరెన్సీ నోట్లు. అమెరికాలో పేపర్ మనీని బిల్స్ అని పిలుస్తారు. ఈ బిల్స్ వచ్చేసి one dollar bill, five dollar bill, ten dollar bill, twenty dollars bill, fifty dollars bill, hundred dollars bill వరకే ఉంటుంది. ఒక్క అమెరికన్ డాలర్ వచ్చేసి వంద సెంట్లు అనేది ఉంటుంది. ఇది వచ్చేసి ఒక డాలర్ బిల్లు. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు వచ్చేసి జార్జ్ వాషింగ్టన్, అమెరికన్ యొక్క మొదటి ప్రైమ్ మినిస్టర్. దీన్ని ఎక్కువగా చిన్న చిన్న వస్తువులు కొనుగోలుకు ఉపయోగిస్తూ ఉంటారు. ఒక అమెరికన్ డాలర్ వచ్చేసి ఇండియాలో ఎనభై ఐదు రూపాయలు. ఇది వచ్చేసి ఫైవ్ డాలర్ బిల్. దీనిపై అబ్రహం లింకన్, అమెరికా యొక్క పదహారవ అధ్యక్షుడు ఫోటో అయితే ఉంటుంది. మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి ఈ డాలర్ బిల్ నాలుగు వందల ఇరవై రూపాయల వరకు సుమారుగా ఉంటుంది. ఈ నోట్ వచ్చేసి టెన్ డాలర్ బిల్. దీనిపై అలెగ్జాండర్ హ్యామిల్టన్ బొమ్మ అనేది ఉంటుంది. ఈయన అమెరికన్ తొలి ట్రెజరీ సెక్రటరీ. మన ఇండియన్ కరెన్సీలో టెన్ డాలర్ బిల్ వచ్చేసి సుమారు ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇది వచ్చేసి ట్వంటీ డాలర్ బిల్. దీనిపై అలెగ్జాండర్ జాన్సన్ ఫోటో అయితే ఉంటుంది. ఇతను వచ్చేసి అమెరికన్ యొక్క ఏడవ ప్రైమ్ మినిస్టర్. ఇది వచ్చేసి యాభై డాలర్ల బిల్. దీనిపై ఉన్న వ్యక్తి ఉలేసిస్ ఎస్ గ్రాంట్. ఇతను అమెరికా యొక్క పద్దెనిమిదవ ప్రైమ్ మినిస్టర్. ఇది వచ్చేసి హండ్రెడ్ డాలర్స్ బిల్. దీనిపైన బెంజమిన్ ఫ్రాంక్లిన్ బొమ్మ ఉంటుంది. ఈయన అమెరికా అధ్యక్షుడు కాకపోయినా అమెరికా చరిత్రలోనే గొప్ప శాస్త్రవేత్త అండ్ పొలిటికల్ లీడర్. ఇది అత్యంత విలువ కలిగిన అమెరికన్ డాలర్ నోట్. మన ఇండియన్ కరెన్సీలో ఈ నోటు వచ్చేసి సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక సరికొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye bye, జై హింద్. ఒక అమెరికన్ డాలర్ ఇండియన్ కరెన్సీలో ఎంతో కామెంట్ చేయండి.
Don't forget to like, comment, and share.